హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఏంటా సొరకాయ పట్టుకుంది అనుకుంటున్నారా? ఈరోజు సొరకాయతోటి దోశలోకి అయితే చట్నీ చేయాలనుకుంటున్నానండి.
సొరకాయ పైన తోలంతా తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా ఏం అవసరం లేదు, కొంచెం పెద్దగా కట్ చేసేసుకొని స్టవ్ పైన ఒక బాండలు పెట్టి ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం తెల్లగడ్డలు, కొంచెం అల్లం ముక్కలు, ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డ వేసి అవి కొంచెం ఫ్రై అయిపోయినాక టమాటాలు కూడా వేసుకొని టమాటాలతో పాటే సొరకాయ ముక్కలు, కొంచెం సాల్టు వేసి మూత పెట్టి రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని సొరకాయలు బాగా మగ్గిపోయాయి అనిపించినప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని మొత్తం గిన్నెలోకి తీసుకొని తిరగమాత పెట్టేసుకుంటే మనకి ఈజీ అయినా టేస్టీ అయిన సొరకాయ చట్నీ అయితే రెడీ. మా ఇంట్లో వాళ్ళకైతే దోశలోకి చాలా బాగా నచ్చిందండి.
శనక్కాయల చట్నీ కాకుండా ఇలా కొత్తగా సొరకాయతో చట్నీ ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.